Hi everyone, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. మీ ముందుకు ఒక మంచి ఓపెన్ ప్లాట్ సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగిందండి. ఇది ప్రైస్ కానీ అండ్ లొకేషన్ కానీ మోర్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి టోటల్గా రెండు వందల గజాలలో ఉందండి. మనకి west south facing corner bit ఉంది. ఇందులోకి వంద గజాలు కావాలన్న ఓనర్ వాళ్ళు ఇస్తారు. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో కావాలన్న ఓనర్ వాళ్ళు ఇస్తారు. థర్టీ ఇంటూ థర్టీ డైమెన్షన్స్తో మంచి డైమెన్షన్స్తో ప్లాట్ అయితే మీరు తీసుకోవచ్చు వంద గజాలలో. ప్రాపర్టీ వచ్చేసి మేడ్చల్లో ఉందండి. మేడ్చల్లో రాఘవేంద్ర కాలనీలో ఉంది. మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే నుండి సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. మీరు ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేసి ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకొని ఆఫ్టర్ రీసేల్ చేస్తే చాలా మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. మనకి వెస్ట్ ఫేసింగ్లో థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంది అండ్ సౌత్ ఫేసింగ్లో థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంది. ఒకవేళ టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ కావాలన్నా మీకు ఓనర్ వాళ్ళు అయితే ఇస్తాడు. ప్రాపర్టీకి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైజు గజానికి ముప్పై ఆరు వేలు చెప్తున్నాడు. Per square yard thirty six thousand చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఈ ప్రాపర్టీ నియర్ బైగా international schools and Vignan school and hitech school and South Hitech pharmacy company చాలా దగ్గర వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. ఈ ప్రాపర్టీకి వాకబుల్ డిస్టెన్స్లో కిరాణా షాప్స్ కానీ, మార్కెట్స్ కానీ, స్కూల్స్ కానీ చాలా దగ్గరగా ఉంటాయి. మీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరైనా ఓపెన్ ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలనుకునేవారు, లేదంటే మంచి డెవలప్మెంట్ ఏరియాలోని మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునేవారు ఈ వీడియోని వారికి తప్పకుండా షేర్ చేయండి. ఓఆర్ఆర్ రింగ్ రోడ్ నుండి ఓన్లీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉందండి. మీరు చుట్టుపక్కల చూడొచ్చు, ఆల్ హౌసెస్, అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి. చాలా బాగుంటుంది. మంచి కాలనీ అండి, అఫీషియల్ కాలనీ ఉంటుంది. ఈ కాలనీ ఏం మాస్ ఏరియా కాదు, చాలా డీసెంట్గా చాలా బాగుంటుంది ఈ ఏరియా. ఈ ప్లాట్ని పర్చేజ్ చేసి మీరు బయట ప్లాటింగ్ చేసుకొని తర్వాత రీసేల్ చేస్తే చాలా మంచి ప్రాఫిట్ అనేది ఉంటుందండి. మేడ్చల్లో వంద గజాలలో ప్రాపర్టీ దొరకాలంటే చాలా రేర్గా, చాలా అరుదుగా దొరుకుతాయి. ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఈ మంచి అవకాశాన్ని ఎవరైతే మిస్ అయితే అవ్వకండి. ఈ ప్రాపర్టీ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ మేము చెప్తాము. Do like and subscribe. Thank you, thank you so much.